ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగన్మాత యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ సకల పుణ్యప్రదమైనటువంటి శ్రీ దేవి వైభవం. ఆ దేవియే దీప్యతే ఇతి దేవి, దివ్యతే ఇతి దేవి. అనేకమైనటువంటి దివ్య మహిమలను చూపుతుంది కనుకనే ఆమెకు దేవి అనేటువంటి అద్భుతమైనటువంటి ఒక బిరుదు కలిగింది. వీటిలో మనం నవదుర్గల గురించి సంక్షిప్తంగా చెప్పుకుంటూ ఉన్నాం. ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, చతుర్థం కూష్మాండేతి, పంచమం స్కంధమాతేతి, షష్టం కాత్యాయనీతి చ, సప్తమం కాళరాత్రీతి, అష్టమం మహాగౌరీ, నవమం సిద్ధిదాత్రి. పరమ పావనమైనటువంటి వీటిలో 5 చెప్పుకున్నాం. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కంధమాత. ఇక మరొకటి కాత్యాయని, కాత్యాయని భైరవి అని కూడా అంటారు అమ్మవారిని. అమ్మవారి స్తోత్రాల్లో అంబాశంభవి చంద్రమౌళి అబల అపర్ణ ఉమా పార్వతీ కాళీ హైమవతి శివా త్రినయని కాత్యాయని భైరవి సావిత్రీ నవయౌవనా శుభకరీ సామ్రాజ్యలక్ష్మీప్రదా చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి. కాత్యాయని. ఈ కాత్యాయనియే వింధ్యాచలవాసిని. హే వింధ్యాచలవాసిని నమో నమః అంటారు. అలాగే గాయత్రి, సకల మంత్రములకు అధిదేవత అయినటువంటి వేదమాత గాయత్రి ఉన్నదే, ఆమెయే కాత్యాయని అని కూడా అంటారు. గాయత్రీ దేవిని ముక్తా విద్రుమఖేమనీల ధవళఛాయై ముఖై తీక్షణై యుక్తాబిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయం కుశకశం శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమదారవిందయుగళం హస్తైర్వహంతీం భజే. గాయత్రి అమ్మవారిని ఆరాధిస్తారు.
ఈ కాత్యాయని గాయత్రి అవతారంగా కాత్యాయని మాత కొన్ని పురాణాల్లో చెప్పబడింది. ఈ అమోఘమైనటువంటి ఈ శక్తివంతురాలు ఈ కాత్యాయని. కాత్యాయని యొక్క దివ్యమైనటువంటి రూపాన్ని వర్ణిస్తాను. తనివితీర సందర్శించి అఖండ పుణ్య సంపదను ఎవరైతే ఈ కాత్యాయని అమ్మవారి రూపాన్ని చూస్తారో మీ ఇంట్లో పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు అవుతాయి. చంద్రహాసోజ్వలకరా చంద్రహాసోజ్వలకరా శార్దూలవరవాహన కాత్యాయనీ శుభం దద్యాత్ దేవీ దానవఘాతిని. చంద్రహాసోజ్వలకరా, చంద్రుని వంటి దివ్యమైనటువంటి తెల్లనైనటువంటి తేజస్సుతో ప్రకాశించే అమ్మా, శార్దూలవరవాహన కాత్యాయనీ కాత్యాయనీ దేవి శుభం దద్యాత్, మాకు శుభములు కలిగించు, శుభములు కలిగించు దేవీ దానవఘాతిని, దానవులందరినీ శిక్షించేటువంటి ఓ అమ్మా నన్ను రక్షించు. అమోఘమైనటువంటి ఫలములను అనుగ్రహించేటువంటి తల్లి కాత్యాయని. భాగవతంలో గోపికలు శ్రీకృష్ణ భగవానుని భర్తగా పొందాలి అనుకున్నారు. భర్తగా పొందాలి అనుకుని తెల్లవారుజామునే లేచి చల్లని నీళ్లు స్నానం చేసి మడిగట్టుకొని నిరంతరమైనటువంటి ఆ కాత్యాయని అమ్మవారిని పూజ చేశారు. గోపికలకు అంతటి అదృష్టం ఎలా కలిగింది అంటే కోరుకున్నటువంటి వ్యక్తి లభించడానికి కారణం కాత్యాయని వ్రతం అంటారు దాన్ని.